देखो, वो। అరే, అరే, हाँ, हाँ, మంచిగా బాగా కారుతుంది, ఇట్లా కారుతుంది.
वीडियो बनाने।
లైట్‌కు బ్యాటరీ ఎక్కడ ఉంది నీ లైట్‌కు?
అది లైట్ కాదు, అది డైరెక్ట్ బ్యాటరీ కదా. డైరెక్ట్ లైట్ బ్యాటరీ కదా.
అది తెచ్చుకోవాలి మరి, ఎంత ఉంటుంది ఛార్జింగ్ అది? మనం తెచ్చుకోవాలి మరి, ఇప్పుడు మంచిగా ఉంది అది. కాస్ట్ ఉంటుంది.
దేఖ్.
ఇంకా కంచి తెచ్చుకుందాం మనం కూడా ఒకటి. ఇటువంటి కంచి ఎవరు అమ్ముతారు? వీళ్ళు అమ్ముతారా? మన హాస్పిటల్లో సామాన్ అమ్ముతారు, వాళ్ళు అమ్ముతారా?
ఏంటి? దేంట్లో?
గవర్నమెంట్ ఒకటి.
అది ఆన్లైన్ దొరుకుతుంది. అది నేను చేసుకున్నది బ్రేకర్ అది.
అదే నువ్వు చేసుకున్నట్టు కానీ అటువంటి ఒకటి తెస్తే జరపడానికి ఇట్లా దగ్గరకు వచ్చినా కానీ దూరం పారేయచ్చు భయపడకుండా అని. మాకు లేబర్ ఉంటారు కదన్న, నాకు ఈ లేబర్ గురించి అని చెప్పేసి ఏం లేదు పాపం వాళ్ళు.
అవు.
ఎందుకంటే వాళ్ళు భయపడతారు, వాళ్ళు చూస్తారు అట్లా అన్నట్టు.
అచ్చా.
స్టిక్ ఈడుంది. అక్కడికి వెళ్ళి తీసుకో, ఇళ్ళకి వెళ్ళి వద్దన్న, ఇళ్ళకి వెళ్ళి తీసుకో.
ఇది
ఆ?
కుక్కర్ ఏ విధంగా విజిల్ ఇస్తుందో అదే విధంగా పాము కూడా విజిల్ ఇస్తుంది.
ఇదా?
ఇది బాగా డేంజర్ అయిన పాము ఇది. సో ఇది తెలుగులో రక్త పంజర్ అంటారు, ఇంగ్లీష్లో రసల్స్ వైపర్, హిందీలో చందన్ కూడా. ఇట్లా బైట్ చేస్తుంది.
ఇట్లా
దీని యొక్క కూరలు వచ్చేసి 1 ఇంచు ఉంటుంది.
అట్లనా?
ఇంచు. మామూలుగా మనం లోఫర్ షూ వేసుకుంటాం కదా, ఆ లోఫర్ షూ లోపట్ల దిగిపోతుంది.
అంత తేజ్ ఉంటుంది అది.
తేజ్ ఉంటుంది. స్పీడ్ అయితే మహా స్పీడ్. ఈ పాము కనుక కరిచింది అనుకో, ముఖ్యంగా కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది.
కిడ్నీ మీద ఎంబటే ట్రీట్మెంట్ లేకపోతే.
కిడ్నీ మీద బ్లడ్ క్లాట్ అయిపోతుంది కదా, కిడ్నీ హార్ట్ మూత్రం చేస్తే మనకు టాయిలెట్ వస్తుంది, చెవుల నుంచి కూడా బ్లడ్ వస్తుంది, ముక్కుల నుంచి బ్లడ్ వస్తుంది, కళ్ళలో మొత్తం రెడ్ అయిపోతాయి.
బ్లడ్ వస్తుంది.
ఇది బాగా డేంజర్ అయిన పాము ఇది.
అంటే ఇవి బాగుంటాయా, తక్కువ ఉంటాయా అక్కడక్కడ ఇవి?
ఇవి పాములు ఇప్పుడు చలికాలంలో వెళ్ళుడు కామనే. ఇది మీటింగ్ టైం కాదా, మీటింగ్ టైంలో చాలా వెళ్తాయి. అయితే నేను ఇంతకుముందు ఒక లాస్ట్ ఇయర్లో మేము ఇట్లా రోడ్ దాటుతున్నాం. దాటేటప్పుడు అటు నుంచి మీ రైస్ మిల్ ముంగటికి లోపలికి వెళ్ళిపోయింది ఒకటి పాము. అటు లోపల మేము కారాపి చూసినాము, చూడంగానే అది మా లోపలికి వెళ్ళిపోయింది.
చెట్లకి.
చెట్లలోకి వెళ్ళిపోయింది. సో ఇది బాగా విషపూరమైన పాము ఇది.
ఎన్నేళ్ళ నుంచి ఉంది నీకు సర్వీస్?
ఇదిగో, అలర్ట్ అయిపోయింది.
ఆ?
అలర్ట్ అయిపోయింది.
అలవాటు అయిపోయిందా?
ఆహా, అది సౌండ్.
అవు.
సార్, हाँ, चुप ठहरो, साइलेंट भाई।
అవ్వచ్చును.
టైట్.
बहुत ही బిగ్ సైజ్ का है ये రసల్స్ వైపర్. ఇది మంచి యవ్వనంలో ఉంది, తేజ్లో ఉంది దాదా. ఇది మంచి యవ్వనంలా సూపర్ ఉన్నది పాము ఇది. దీనికి పట్టాలంటే మనకు బ్రేకర్ కావాలి. బ్రేకర్ దగ్గర, బ్రేకర్
గట్టిగా పట్టేస్తా బ్రేకర్ అది? గట్టిగా పట్టేస్తుంది కదా?
అంటే లైట్గా పట్టాలా, ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయొద్దు. ప్రెస్ చేస్తే ఎఫెక్ట్ అవుతుంది.
దానికి ఎఫెక్ట్ అవుతుంది కదా? కానీ అలా పట్టరాదా ఇటు బయటకు తీసుకుంటే?
బయటకే రావాలి.
తీస్తా తీస్తా.
ఇటు రాని, ఇటు గోడకు రాని అంటున్నా నేను.
అదే. ఇది 3-3.5 ఫీట్లు హైట్ జంప్ చేసి కరుస్తుంది ఇది.
జంప్ చేస్తుందా?
జంప్ చేస్తుంది ఇది. మంచి వైట్ ఉన్నది ఇది పాము. ఇది పూసం తీసేసింది, పూసం తీసేసింది.
బయట
ఏమైంది?
పూసం ఉంది కదా, పూసం తీసేసింది ఇది.
ఇక్కడ తీసింది, ఇక్కడ అందుకే షార్ప్ ఉంది.
ఇక్కడ తీయాలి, ఎక్కడ తీసేసిందో తెలియదు కానీ.
బయట పోతుంది, అటు పోతుంది, అటు పోతుంది.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. జాగుంది, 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 టెన్షన్ లేదు, టెన్షన్ లేదు.
జాగుంది, జాగుంది, జాగుంది. ఇగో ఇగో, ఇక్కడ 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 ఇక్కడ.
ఇద్దరు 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 ఇద్దరు. సరే సరే సరే, ఓకే ఓకే.
బాబా ఏం భయపడుతుంది అది? మన లెక్క వణుకుతుంది చూసినావు అది? బాబా బాబా, कितना डर रहा देखे नो। ए अब लोग देखो उसको, कितना डर गए देखो, ऐसा हिल गया।
इसको टच कर लेना रे भैया, ऐसा देखते रहना इसको।
अपन पानी में आए तो कैसे हिलता, वैसे हिल गए देखो, बहुत हिल गए। अरे अरे अरे,
पास।
टाइट हो गया।
अरे अरे, आगो आगो आगो, आगरा बेटा, आगरा बेटा, आगरा बेटा, अरे अरे।
ఆగింది ఆగింది. ఇక నువ్వు వచ్చినాక ఆగదు. ఏంది అది? అవ్వను అసలు దాని డాక్టర్ దాని నీ నంబర్ పెట్టుకున్నా నేను, అందరికి పంపిస్తా మస్తు మందికి.
ఇది సో గాయ్స్ చూడ, నేను ఎక్కువ గట్టిగా అయితే ప్రెస్ చేయలేదు. మెల్ల మెల్ల మెల్ల, ఎక్కువ గట్టిగా అయితే నేను ప్రెస్ చేయలేదు.
ఏ అల్లు అల్లు అల్లు, ఏ కైకు డర్తా ఉత్త నక్కో డర్ ఆయన ఉత్త డర్నే కై.
దీని యొక్క మిడిసిలు ఇరిగిపోతాయి, ఇరిగిపోతేనే ప్రెస్ చేయలేదు. జస్ట్ లైట్గా పట్టుకున్నా చూడండి.
అదే అదే అర్థమైంది కానీ మనకి
అంటే మా వ్యూవర్స్కి చెప్తున్నా, సబ్స్క్రైబర్స్కు. వాళ్ళు అంటారు, అన్నా నువ్వు పాముని ఇట్లా మెడకాడ గట్టి పట్టుకున్నావు, గట్టి పట్టుకున్నావు, అక్కడ బ్లడ్ క్లాట్ అయిపోతుంది, దాని నరాలు సున్నితంగా ఉంటాయి అని అంటారు.
పట్టి నువ్వు చంపేసినావు అంటారు. అది వస్తుందా? అది విజిల్ వచ్చేటట్టు చేస్తా, సౌండ్ వచ్చేటట్టు చూడు.
ఇదేంటి,
ఒకసారి చేయన్న.
ఇదిగో చూడండి,
అషు
విషయం కనిపిస్తుందా? జాహిర్ దిగరా భయ్యా.
देखो वो, अरे అరే మంచిగా బాగా కారుతుంది, ఇట్లా కారుతుంది. ఈ వీడియో జర రేపు మాకు పంపి. ఇంట్లో చూపిస్తే అయితే వారం దాకా పోకమంటారు. నువ్వు తీసిన వీడియో మాకు చూపెడితే.
కొద్దిగా ఆగు, ఆగు.
సైలెన్స్ అయిపోయింది, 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 పాయిజన్ అయిపోయింది.
లేదు, పాయిజన్ అయిపోలేదు, తప్పు మాట. ఒక్క పాము వచ్చేసి ఇది ఎన్ని సార్లు కూడా అంతే వెనం ఇంజెక్ట్ చేస్తుంది. దానికి అర్థమైపోయింది. ఫస్ట్ బైట్లో ఎంత వెనం ఇంజెక్ట్ చేసింది, సెకండ్ బైట్లో కూడా అంతే చేసింది.
అవును.
సో థర్డ్ బైట్లో ఇగో లైట్ చేసింది, ఫోర్త్ బైట్లో కూడా ఇంతకంటే ఎక్కువ చేస్తుంది ఇంకా.
అంటుంది.
ఫోర్త్ బైట్ ఇది. సో చాలా డేంజర్ అయిన పాము ఇది. డబ్బా ఇసుకరంటే అన్న బయట ఉన్నది. इसी को कहते हैं रसल्स वाइपर। बहुत से सारे हाँ, ले ले।
గ్లాస్ వేసుకో కదా నువ్వు.
बहुत से सारे लोग इसको अजगर समझ के पकड़ते हैं। यहाँ के जो भी लोग बोल रहे थे, भैया कौन सा सांप है ये? अजगर है?
हम लोग तो अजगर बोलते हैं।
అది కదా.
इसको अजगर बोलते हैं आप?
हाँ।
ये अजगर नहीं होता भैया, ये अजगर समझ के कुछ लोग पकड़ लेते हैं तो काट के मर जाता है।
हाँ।
समझ रहे ना भैया, अजगर
नहीं तो हम लोग तो नहीं पहचानते, तो हम जो ही पहचानते वही बोलते हैं ना।
हाँ, तो अजगर का जो पैटर्न है ना, उसका चमड़ा, चमड़ा है सो ऐसा नहीं रहता, ये जैसा आर्मी कलर का ड्रेस रहता ना,
हाँ।
అది రెగ్జిన్ టైప్
हाँ, हाँ।
उस तरह रहता।
ఉంది కదా, కార్లకు మనం సీట్లు వేసుకుంటాం చూడు కవర్లకు, సేమ్ అట్లే ఉన్నది ఇక్కడ చూస్తే ఇట్లా.
हाँ।
ఇప్పుడు ఆ కార్ల అట్లే ఉంది, అది చూస్తే అట్లే అనిపిస్తుంది అది.
उसका जो पैटर्न है ना अलग रहता है, इसका जो पैटर्न अलग रहता है।
हाँ, हाँ।
देखिए आप जो गले में रुद्राक्ष डालते ना, तो उसी तरह देखिए ये राउंड राउंड
हाँ, हाँ। हाँ, हाँ, रुद्राक्ष की तरह है।
రుద్రాక్ష లెక్కన ఉన్నాయి అవి.
हाँ,
हाँ, कलर है रुद्राक्ष की तरह।
रुद्राक्ष माला डालते ना,
అదే.
हाँ, हाँ।
उसी तरह है देखो। हाँ, ये अलग, इसका पैटर्न अलग रहता है, उसका पैटर्न अलग रहता है।
అది ఒక్కసారి ఆగు చూద్దాం.
इसके
సేమ్ ఉంటుంది అది. ఇది ఒక్క నిమిషం, అది నా దగ్గర పెద్దది ఉందా మేడం?
వేరే వేరే ఉంటుంది.
ఇగో ఇదేనా ఇట్లా ఉంటుంది ఇది? బడా
నానా. రుద్రాక్ష మాల ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుంది. సో గైస్ देख रहे ना, अरे इसका जो चमड़ा देखो, इसका चमड़ा करीब आ जाओ कैमरामैन सर, इसका चमड़ा देखो, ये अलग रहता, जैसा गेहूं का दाना रहता ना, गेहूं का दाना, हाँ,
సేమ్ అట్లే నేను చెప్తున్నా, సేమ్ నా కార్లో చూస్తే ఇది ఇట్లే అనిపిస్తుంది తెలుసా.
सो गेहूं का दाना रहता ना, वैसा तरह रहता।
हाँ, हाँ।
देखो इसका जो पैटर्न दिख रहा है ना भैया?
నాకు పంపవా వీడియో తర్వాత నేను తీసిన అని చెప్ప మా ఇంట్లో
हाँ, हाँ।
हाँ, तो इसका जो रसल्स अपना क्या बोलते हैं, पाइथन, अजगर, अजगर का है, अजगर का जो है ना स्मूथ रहता।
మొత్తుకుంటాను. అంటే ఇప్పుడు అస్గర్ అనేది పైతాన్ కదా, అది
ఇప్పుడు పైతాను ఇది వేరే.
అజ్గర్ అంటే పైథాన్,
పైతాన్
పైతాన్ ఏది కొండ చిల్వ.
కొండ చిల్వ, కొండ చిల్వ.
అదే అదే.
ఇది రసల్స్ వైపర్.
Russell's viper.
దీని ఒక టీత్ వచ్చేసి 1 ఇంచ్ ఏదైనా.
ఇది ఏర్పడుతుంది ఇది ముందర అదే కదా ఉన్నది కదా గిట్ట.
ఏదే इसका जहर देखो भैया,
जहर वही से निकली छी।
నికల్ వస్తే సార్.
तुम क्या बोले अभी सांप?
అంటే అవి ఇప్పుడు అట్లా కదన్నా, ఇప్పుడు అవి ఇట్లుంది కదా, ఇట్లా చేస్తుంది అది.
नहीं नहीं, ఇప్పుడు ఏం अभी क्या बोले तुम?
जहर अच्छी है।
सांप एक बार काटने के बाद दोबारा नहीं काटता, जहर नहीं छोड़ता, ठीक है। देखिए इसका जो जहर देखिए,
जहर तो जितने बार भी मारा उतने बार जहर निकला इनको।
वही है।
जहर निकलता। तो कुछ लोग अंधविश्वास में रहते, ज्यादा तौर पर तो यूपी बिहार वाले,
అంతా బీఆర్ వాళ్ళే మా వాళ్ళు ఇలా.
यूपी बिहार वाले बहुत अंधविश्वास में रहते हैं। सांप काटने के बाद झाड़ फूक चक्कर कर ले चल जाते, झाड़ फूक ज्यादा कराते।
हाँ, झाड़ फूक जाए।
सांप काटने के बाद आप जाना है तुरंत गवर्नमेंट हॉस्पिटल, डिस्ट्रिक्ट हॉस्पिटल, समझ रहे ना?
अच्छा।
तो आपको वहाँ एंटीवेनम मिल जाएगा।
हाँ, जाते हैं।
सांप काटने के बाद उधर ही जाना।
हाँ हाँ, सुई लगा। हाँ,
तो झाड़ फूक चक्कर में जाएंगे तो आपकी जान कभी भी जा सकती है।
जा सकते हैं।
तो don't try. So guys don't try. ఎంత మంచి నీట్గా ఉంది చూడండి, వైట్గా ఉంది,
ఏ, అది నేను సేమ్ నా కార్కు రెగ్జిన్ ఎట్లుంది అట్లుంది తెలుసా, సీట్లు ఎట్లున్నాయి ఇంకా.
మస్తు ఉన్నది ఇది. రసల్స్ వైపర్. ఆ డబ్బా తీసుకురా
తెచ్చిండు తెచ్చిండు.
కొంచెం అన్నా.
ट्रेनिंग मिले छे सब कतौ ट्रेनिंग मिले छे।
ఏ ఎవరు గవ్వుతున్నావా? ఉట్టేని భయపడతా పుడుతుండే నేను.
छू सकते क्या? छू सकते हैं, छू लो।
करना नहीं जी, कभी गड़बड़ नहीं करना, कौन सा भी चीज होंगे कुछ भी होंगे, गड़बड़ करे तो तकलीफ होता।
तो गाइस ये कुछ लोग सांप को डालते वक्त है ना, तो सही तरीके से बैगिंग नहीं करते। तो देखिए कैसा बैगिंग करना है, इसको मैं आपको बता रहा हूँ। देखिए इसका जो हेड है ना, ऐसा नीचे करना, नीचे करके 1 2 3।
అదే మనకు తలగకుండా పెట్టేసుకోవాలి అంతే కదా.
यस दोस्तों, हमारा काम आपको कैसे लगा कमेंट करके बताइए।
చేస్తారు నీకు.
ओके फ्रेंड्स, जై హింద్, జై భారత్. रखता हूँ, अल्लाह हाफिज़। సదా మీ సేవలో Munna Snake Rescuer. ఎక్కడైనా సరే కానీ పాములు వెళ్ళని మా ఇట్లాంటి రెస్క్యూవర్స్లా కాల్ చేయండి. మేము అవైలబుల్లో లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి రెస్క్యూ చేసి సురక్షితమైన ప్రాంతంలో తీసుకెళ్ళి రిలీజ్ చేయడం జరుగుతుంది. చూశారు కదా, కొండ చిల్వ అని వీళ్ళు అన్నారు. ఇది కొండ చిల్వ కాదు, ఇది రసల్స్ వైపర్. నేను ఫస్ట్ చెప్పిన, నేను ఫోన్లో చెప్పిన చూడకముందు అది రక్త పంజర ఉంటుందని. అంటే ఎట్లా తెలుసు అంటే ఇది మీటింగ్ టైం కాబట్టి ఈ ఏరియాలో అంటే ఆంధ్రనగర్ నుంచి ఇటు నిజామాబాద్ వరకు ఈ మధ్యలో ఎక్కువ మటుకు ర్యాట్స్నే, మళ్ళా సారీ రాక్ పైథాన్, రసల్స్ వైపర్ రెండు ఇవి రోడ్లు దాటుతుంటాయి అన్నమాట.
बोले छै कनि सेहो सब रिकॉर्ड करियौ।
చాలాసార్లు మాకు ఇట్లా ఎదురైనాయి. సో ఆ టైంలో మనం ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. సో అనుకోకుండా ఇప్పుడు ఇలా రైస్ మిల్కి ఎంటర్ అయింది. అంకుల్ గారు చూసిర్రు, నాకు ఫోన్ చేయగానే వచ్చినా దాన్ని పట్టుకున్నా, తీసుకపోయి దూరం అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.